హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పోతే నేను ఉదయాన్నే చెప్పాను కదా ఫ్రెండ్స్, నాలుగున్నర కల్లా బయటకు వచ్చేసాను. ఇక పోతే ఫ్రెండ్స్, నేను అనుకున్నది ఏంటంటే, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మా బాబుకి యాక్సిడెంట్ అయినప్పుడైతే నాకు దగ్గర దగ్గరగా చాలా అమౌంట్ అయిందనమాట, ఇరవై లక్షల దాకా అయింది. అప్పుడు నేను యూట్యూబ్ పెట్టాలనుకోలేదు, లేకపోతే వీడియోలు కూడా నేను తీసి మీకు చూపించేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే నేను అసలు మామూలుగా ఈ అప్పు ఎట్ట తీరిత్తా ఏంటని నిజంగా ఫ్రెండ్స్ దుబాయ్ వెళ్ళాలనుకున్నాను. అంటే కొంతమంది వేరే కంట్రీస్ వెళ్ళి పనులు చేస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడికి నేను కూడా వెళ్ళాలి అని అనుకున్నాను. అనుకొని మాకు తెలిసిన ఆయన కూడా ఉన్నాడు. తెలిసిన ఆయన ఉంటే ఆయన అడిగితే ఆయన ఒక లక్ష రూపాయల దాకా ఇత్తమ్మా, వెళ్ళొచ్చు నువ్వు, నీకు వర్క్ వచ్చు కదా, ఇంట్లో వర్క్ అది ఏముంది, ఇక్కడ చేసే ఫుడ్డే, కాకపోతే అక్కడ వాళ్ళు నేర్పిస్తారు, ఒక నెల రెండు నెలలు నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి అని అన్నాడు ఫ్రెండ్స్. వెళ్దామని ఊపు చేశాను నిజంగా, అన్నీ పెట్టుకుందాము అని చెప్పేసి అని అనుకున్నాను. అనుకొని నేనేం చేశానంటే, అక్కడ వాతావరణం ఎట్టుంటుందో మనకు తెలీదు, చూద్దాము. ఇప్పుడు ఆల్రెడీ వేరే కంట్రీస్ అదే దుబాయ్ వెళ్ళినోళ్ళు, ఏదో ఖత్తర్ వెళ్ళినోళ్ళు, వీళ్ళందరూ పనులు చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా యూట్యూబ్లో వీడియోలు వస్తుంటాయి, ఈ వస్తున్నాయి కదా టిక్ టాక్లో కానీ అట్ట ఇట్ట, చూద్దాం అసలు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారా, ఈజీగా ఉంటుందా కష్టంగా ఉంటుందా అని చెప్పేసి అని ఫ్రెండ్స్ నేనైతే వాళ్ళ వీడియోలు ఇక అక్కడి నుంచి వీడియోలు వాళ్ళయే చూస్తున్నాను. యూట్యూబ్లో చూడటం స్టార్ట్ చేస్తే మీరు నమ్మండి నమ్మకపోండి ఫ్రెండ్స్, నాకు అనిపించింది అసలు ఆడోళ్ళు ఆడ ఎంత ఉక్కిష్టం పడుతున్నారో తెలుసా ఫ్రెండ్స్. అక్కడ మంచి హౌస్ దొరికితే, పనిచేసే హౌస్ మంచి హౌస్ దొరికితే బాగానే ఉంటుందంట ఫ్రెండ్స్. మంచి హౌస్ మాత్రం దొరక్కపోతే భయంకరంగా రూమ్లో వేసి కొడుతున్నారంట, టార్చర్లు పెడుతున్నారంట, సిగరెట్లతోటి కాలుస్తున్నారంట. తర్వాత ఇంకా అవి చూస్తుండగానే నాకు ఒక ఒక ఆమెని, దుబాయ్ పోయి వచ్చిన ఆమెని ఒకసారి ఇంటర్వ్యూ చేస్తున్నాడు అనమాట సుమతి టీవీలోనే. అప్పుడు చూశాను ఫ్రెండ్స్ నేను, ఆమె చెప్తంటే ఛీ జీవితంలో అసలుకి వెళ్ళకూడదు దుబాయ్ అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో నలుగురు ఉంటారంట, ఒక తండ్రి ముగ్గురు కొడుకులు, వాళ్ళు ఒకళ్ళు మార్చుకొని ఒకళ్ళు ఆమెని వాడుకుంటా ఉంటారంట ఫ్రెండ్స్. ఇంట్లో పని చేయాలి, వాళ్ళకి మళ్ళీ పడగదిలోకి వెళ్ళాలంట, టీ తీసుకొని రా అంటారంట, టీ తీసుకొని వెళ్ళంగానే డోర్లు వేస్తారంట. ఒక కాసేపటికి మళ్ళీ ఇంకొకడు వచ్చేదాను టీ తీసుకొని రా అంటాడంట, అక్కడికి వెళ్ళంగానే అక్కడ డోర్ వేస్తాడంట. ఇంకా మేము అట్టా చెయ్యము అంటే ఇక టార్చర్ చూపిస్తారంట, అలా వాళ్ళతోటి ఉండము అంటే ఇక టార్చర్ చూపిస్తారంట. ఆమె అయితే ఆ సుమతి ఛానల్ చెప్తా ఏం ఏడ్చిందో ఫ్రెండ్స్, నిజంగా నరకం అనుభవించానని నాకు అప్పుడు అనిపించింది. ఊపిరుంటే ఉప్పుగల్లు అమ్ముకొనైనా మన ఏపీలో అయినా బతకొచ్చు. ఎక్కడైనా మన రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రంలో ఎక్కడైనా బతకొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే తెలుగొచ్చు మనకి. మనకి అక్కడ పోయి ఇప్పుడు మనకి ఎక్కడికన్నా ఇప్పుడు సపోజ్ ఫ్రెండ్స్ మనం హైదరాబాద్ పోయినా, లేదా మామూలుగా బెంగళూరు పోయినా, తిరుపతి పోయినా, ఎటన్నా పోండి. ఆ పాస్‌పోర్టోళ్ళు అయ్యేం అక్కర్లేదు కదా! పాస్‌బుక్స్ అయ్యే అక్కర్లేదు. అట పోతాము. ఈ ర మనకు నచ్చలేదనుకో వచ్చేస్తాం మనం. లేదు వాళ్ళు ఏదన్నా టార్చర్ అలా చేస్తున్నారనుకో కేసు పెడతాము మనం. ఇక్కడ బాగానే ఉంటది. అక్కడ అసలకేం పెడతాం ఫ్రెండ్స్, అంతా వాళ్ళది రాజ్యము. అంతా వాళ్ళోళ్ళు, మనకది రాదు. మనం మనం పోంగాల్నే మనకి ఏసా ఇచ్చినోడు అయ్యేందా పాస్‌బుక్ అయి మొత్తం తీసేసుకుంటాడంట. వాడిస్తేనే మనం తిరిగొచ్చేది. అది కాక ఏమన్నా రూపాయి, రెండు రూపాయలతో తిరిగి రావచ్చా? లేదు ఒక వెయ్యి, రెండు వేలతో రావచ్చా? అదేమో లెగిస్తే లక్షలతో కూడిన పనాయే. వాడొక ఈడు డబ్బులేం చేయాలి? ఇంక ఏడుస్తే ఇంక ఆడే చావాలి. నాకప్పుడు అనిపించింది, అమ్మో! ఊపి రెండు తుప్పుగల్లే నమ్ముకొని ఈ తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా బతకొచ్చు. ఆడకు పోయి ఆ టార్చర్ ఏడ పడతామని చెప్పేసని ఫ్రెండ్స్ దెబ్బకు దండం పెట్టి మానుకున్నాననమాట. అంటే పోవాలన్న ఆలోచనే తీసేసాననమాట. ఇక్కడుండి అక్కడ ఎంతొస్తుంది వాళ్ళకి? ఒక్కొక్క ఇంట్లో ఉండి చేస్తే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఇస్తున్నారు నెలకొచ్చేసి వాళ్ళకి. కానీ ఆ టార్చర్ ఎక్కడ పెడతావు ఫ్రెండ్స్, అసలు మామూలు టార్చరా వాళ్ళు పెట్టేదంట. ఒక్కొక్కళ్ళు బాగానే చెప్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఏందంటే ఇంట్లో ఉండోళ్ళు బాగుంది మాకు అంతా బాగానే జరిగిందని చెప్తున్నారు. కొంతమంది ఎట్టుంది టార్చర్ మామూలుగా లేదు. అసలుకి ఎందుకు అంత రిస్క్ అని చెప్పేసి నేనైతే అమ్మో! ఇక పోకూడదు అనుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడు దాకా కొద్దిగా ఊపుంది, ఎళ్ళాలి, అప్పులు తీర్చుకోవాలి, ఎళ్ళాలని. ఎప్పుడైతే ఆ వీడియోలు చూసానో నేను దండం పెట్టి దండేసి అమ్మో! అసలు మన వల్ల కాదని చెప్పేసని. ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, నేను అందరినీ అంటలేదు, కొంతమందిని అంటున్నా. ఆ దుబాయ్ పోయిన ఆడోళ్ళు వల్గర్‌గా మాట్లాడటం, బీభత్సంగా మాట్లాడుతుంటారు ఫ్రెండ్స్. మరి ఇంకా అక్కడ అలవాటైందో మరి ఏమో గాని మనోళ్ళకే, మన తెలుగోళ్ళకే ఒకళ్ళకొకళ్ళకి పడదనమాట. వాళ్ళ ఇష్టానుసారం ఎట్టంటే అట్ట మాట్లాడుకుంటానే ఉంటారు. నేననేదేందంటే పచ్చడేసుకొని, ఆ పూటకి కారం ఏసుకొని తిన్నా, లేదు ఒక పూట మానుకున్నా గానీ, మన తెలుగు రాష్ట్రాల్లో ఉండి పని చేసుకోండి గానీ, ఎక్కడికో ఎళ్ళి యాభై వేలు, అరవై వేలు వస్తాయని అక్కడికి లగెత్తుకుంటా పోయి, మన ఇంట్లో ఏదన్నా జరిగినా మనది రాలేని పరిస్థితి. లేదు నీకు అక్కడ ఏమన్నా జరిగినా వీళ్ళు రాలేని పరిస్థితి. అంత దూరం పోయి ప్రాణాలు తీసుకొని ఇబ్బంది పడే కన్నా, ఏ ఒక పూట తిని, ఒక పూట తినకపోయినా పర్వాలేదనుకోని, మన రాష్ట్రంలోనే ఉండటం, మన ఏపీలోనే లేదా మన తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా గానీ ఉండి పని చేసుకోవటమే బెస్ట్ ఫ్రెండ్స్ నాకు తెలిసినంత వరకైతే. మరి నేనైతే ఇంక ఫ్రెండ్స్ అదే నిర్ణయించుకొని, వద్దు మనం చేసే పనే ముద్దు అన్నట్టుగా ఇహ నేనైతే మానుకొని ఆ ఆలోచనలే నా మైండ్‌లో నేను తీసేసి, నాకు చేతనైన పని నేను చేసుకుంటా. అప్పులు నిదానంగానే తీర్చుకోవచ్చు అని చెప్పేసని తీర్చుకుంటున్నా. ఎవ్వరికీ కష్టాలు లేకుండా ఎవ్వరికి ఉండవు ఫ్రెండ్స్. ఎవరో దగ్గ కష్టాలు వాళ్ళకే ఉంటాయి. అంటారు కదా! ఏ చెట్టుకి తోలేగాలి ఆ చెట్టుకే తోలిద్దని. తప్పదు ఇంకంతే. నేను ఉదయం ఫ్రెండ్స్ నా ఫీల్డ్ వర్కే అది. నేను ఉదయం రెండింటికి వెళ్తా ఇంట్లో నుంచి, మూడింటికి వెళ్తాను ఏకుంజామునే లేసి నాలుగింటికి వెళ్తాను. దగ్గరైతే ఆరింటికి ఏడింటికి వెళ్తా. అదే దూరం అయితే మాత్రం నేను ఒంటి గంటకు కూడా వెళ్ళిన రోజులుండి. ఒక్కరోజు నైట్ అయితే బస్ స్టాండింగ్లోనే పనుకొని నైట్ వెళ్ళి పొద్దున్నే అక్కడ ఎనిమిది గంటలకల్లా ఉండాలంటే నైటే పోయి నేను అక్కడ బస్ స్టాప్లో కొనుక్కొని ఎనిమిది గంటలకే డ్యూటీకి వెళ్ళిన రోజులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చెప్తే ఎవరు నమ్మరు. కాకపోతే తెలియని వాళ్ళు ఏంటంటే తప్పుగా అనుకుంటుంటారు. ఇక అనుకున్న వాళ్ళని మనం పట్టించుకుంటే పైల్లోకి రాలేమని నేను చెప్తున్నాను. మా ఊరైతే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? కరెక్ట్గా పది అయిందనమాట. మా ఊరికి వచ్చేసింది అనమాట బస్సు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నేను మీకు చూపించాను కదా ఊరు, మాచర్ల నుంచి నర్సాపేట వచ్చి, నర్సాపేట నుంచి చిలకలూరుపేట వచ్చి, చిలకలూరుపేట నుంచి మళ్ళీ మా ఊరికి వెళ్ళాలి. ఎంత కష్టమో తెలుసా ఫ్రెండ్స్ జర్నీ అంటే. ఈ ఇక్కడ నర్సాపేట నుంచి మాచర్లకి మూడు గంటల జర్నీ. అద్దంకి నుంచి నర్సాపేటకి కనీసం గంట యాభై నిమిషాలైనా పట్టిద్ది. రెండు గంటలు ఐదు గంటలు వేసుకో. మళ్ళీ అక్కడి నుంచి అద్దంకి రావడానికి నాకు అరగంట పట్టిద్ది ఫ్రెండ్స్. ఆరు గంటలు ఏడు గంటలు జర్నీ ఉంటుంది నాకైతే. నేను ఇంకా దిగి నడుచుకుంటా వెళ్తున్నాను. ఎందుకంటే మా వారు వస్తానన్నాడు, కానీ నాకు మళ్ళీ ఆరు నెలలు అవుతుంది కదా నేను ఇంట్లో నుంచి కాలు బయట పెట్టి, కాళ్ళకు నీరు వచ్చిందనమాట. అందుకని కాస్త ఇంటి దాకైనా నడుచుకుంటా పోతే కాళ్ళు కొద్దిగా ఫ్రీ అవుతాయి అని చెప్పేసి అని నేను దిగి ఇక నడుచుకుంటూ వెళ్తున్నాను. మా ఊరు బస్ స్టాండింగ్ అనమాట అది. దిగి ఇంక నేను నడుచుకుంటా వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇంతకు ముందు కూడా ఫ్రెండ్స్ ఒకటింటికి కూడా నడుచుకుంటా వెళ్ళేదాన్ని. మా వారు ఉంటే టయానికి వస్తాడు, మా వారు లేకపోతే నేను నడుచుకుంటా వెళ్ళటమే నాకు అలవాటేను. కానీ ఆ టయాన పోయి ఆ టయాన వస్తుందని చెప్పేసి అని జనం నవ్వుకుంటారు. నేను ఒకటే చెప్తాను ఫ్రెండ్స్, వేరే పనికి లోకల్లో పనికి వెళ్ళి రెండు మూడు తప్పులు చేసేవాళ్ళని అది పొద్దుకోకంగానే ఇంట్లోకి వచ్చి పడేదాన్ని నీతిమంతురాలు అంటారు. ఏ తప్పు చే చేయకుండా నిజాయితీగా కష్టపడి తన వర్క్ని తను నమ్ముకున్న దాన్ని పన్నెండు గంటలకు వస్తుంది, ఒంటి గంటకు వస్తుంది, భయం లేని ఆడదే అని అంటారు. నేను అదే నిన్నటి వీడియోలో కూడా చెప్పా, కుక్కలు ఎన్ని వాక్కున్నా పట్టించుకోకూడదు. నీ కష్టం ఏందో నీకు తెలియాలి. అలాగే నా కష్టం నాకు తెలుసు కాబట్టి నేను నా కష్టాన్ని నమ్ముకున్నాను కాబట్టి. అంటే కొంతమంది అంటారు కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు ఏమైనా పెద్దోళ్ళు అనేవాళ్ళు ఏమని అనేవాళ్ళు అంటే, ఒక రెండు తప్పులు చేయకుండా ఏ పని చేసుకున్నా తప్పేం లేదమ్మా అంటారు. ఒకటి దొంగతనం అను, ఇంకోటి లంజితనం అనేది. నేనైతే ఒకటే చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకంటారా, ఇప్పుడు కాలాన్ని బట్టి దొంగతనం ఒక్కటి చేయకుండా ఉంటే త తప్పులేదు కానీ ఫ్రెండ్స్, లంజితనం అనేది చేసిన తప్పు కాదని నేను అంటాను. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఎవ్వరికీ తలంచకుండా తన ఒళ్ళు తను అమ్ముకొని బతుకుతుంది. ఒక దొంగతనం చేయలేదు, ఒకటి దగ్గరికి వెళ్ళి దేహే అని అడగట్లేదు. చెప్తున్నా, ఇది కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. కానీ వాళ్ళకి జరగని పరిస్థితుల్లో వాళ్ళు ఎంత ఇబ్బంది పడి అలా ఎంత నరకం అనిపిస్తేనే ఫ్రెండ్స్ కొంతమంది ఆ వృత్తిలోకి వెళ్ళేది. వాళ్ళని తక్కువ చేసి నేను మాట్లాడటలేదు. కాబట్టి ఇది నాకు చెప్పాలనిపించింది కాబట్టి చెప్పాను ఫ్రెండ్స్. టైం పదిన్నర అయింది, ఇంటికైతే వచ్చాను ఫ్రెండ్స్.